ఆరో డివిజన్ నుండి శ్రీమతి స్రవంతి రెడ్డి గారు మరియు 23వ డివిజన్ నుండి మల్లేష్ యాదవ్ గారు, మరి విజయ మల్లేష్ యాదవ్ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఇందూరు నగరం అంతా కూడా ప్రజలు మన ఇందూర్ మన మేయర్ రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల మీద తర్వాత కార్పొరేషన్ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగరబోతుంది. గతంలో 3 డివిజన్లతోటి మనం మిస్ అయినాం. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి కావాలంటే భారతీయ జనతా పార్టీ కోరుకుంటా ఉన్నారు. ఎక్కడ ఎన్నికలు జరిగినా మొన్నటి మన ఇందూరుకు ఆనుకొని ఉన్న మహారాష్ట్రలో మనం చూసాం. ఇక్కడ కూడా గత 7 సంవత్సరాల నుండి ఎంపీ గారు మరియు నేను 2 సంవత్సరాలు అయిపోయింది. ఎక్కడ ఒక రూపాయి అవినీతి లేకుండా వారి పరిపాలన అభివృద్ధి, మా ధ్యేయమంతా కూడా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా, ప్రజలకు సేవ చేయాలా, డెవలప్మెంట్ చేయాలని ఒక కాన్సెప్ట్. ఇక్కడే 12 సంవత్సరాల నుండి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో దేశం ఎట్లయితే అభివృద్ధి జరుగుతూ ఉందో తెలంగాణ ప్రజలు కూడా రాబోయే అసెంబ్లీలో డబుల్ ఇంజన్ సర్కార్ని కోరుకుంటా ఉన్నారు. అంతకన్నా ముందు ఇందూరులో ట్రిపుల్ ఇంజన్ సర్కార్ రాబోతా ఉంది. భారత్ మాతాకి జై.